జనవరి ఎనిమిదిన విశాఖకు రానున్నారు ప్రధాని narendramodi. ఏయూ గ్రౌండ్లో ప్రధాని సభ ఏర్పాట్లను పరిశీలించారు హోంమంత్రి vangalapudi anitha. పోలీసు ఉన్నతాధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి vangalapudi anitha మాట్లాడుతూ ప్రధాని మోదీ రాక కోసం ఆంధ్రప్రదేశ్ ఎదురు చూస్తోందన్నారు. ఏర్పాట్లన్నీ శరవేగంగా జరుగుతున్నాయన్నారు. వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. పాయకరావుపేట నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్క్ శంకుస్థాపన చేయనున్నారు. ప్రధాని మోదీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని హోంమంత్రి అనిత పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పాయకరావుపేటలో ఒక్క కంపెనీ కూడా రాలేదు. ఇప్పుడు bulk drug park, steel plant రాబోతున్నాయి. పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా రానున్నాయి. పర్యావరణకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు హోంమంత్రి. పార్కింగ్, ట్రాఫిక్ సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.